Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ 16వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మచ్చ శ్రీనివాస్ వార్డు ప్రజలు, మహిళలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 16వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని, చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ అందజేయాలని, ప్రజల నుంచి తనకు మంచి స్పందన వస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. తనపై ఎవరెన్ని దుష్ప్రచారాలు చేసినా గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలతో ప్రజాపాలన సాగిస్తూ ముందుకు పోతుందని, చెరుకు శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సత్తు శ్రీనివాసరెడ్డి, వార్డు ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారం 16వ వార్డు ప్రజల దగ్గరికి, ఓటర్ల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా 16వ వార్డుతో పాటు మున్సిపల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు నేను 16వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తాను. నా ఎలాంటి లోటుపాట్లు దొరకక నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఈరోజు బతుకొచ్చినోడు రాజకీయం చేస్తాడా అని చెప్పి నా పైన విమర్శ చేస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుతో నేను ఈరోజు 16వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. అంటే బతకచ్చినోడు పోటీ చేయొద్దా? సరే, నేను బతకచ్చినోని, మరి మీ ఎంబడి తిరిగేటోళ్ళు ఎవరు? మీ ఎంబడి తిరిగేటోళ్ళు బతకచ్చిన వాళ్ళు తిరుగుతురు కదా, మరి మీరు బతకచ్చిన దగ్గరికి ఓటు అడగడానికి ఎందుకు పోతారు? అడగకండి. లేనిపోని ఆరోపణలు చేస్తూ ఈరోజు ప్రజల్ని అయోమయం చేస్తూ ఉన్నారు. అట్లాగే నా మీద దాడి చేసే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. నేను ఈ రౌడీయిజం, గుండాయిజం నశించాలి ఖచ్చితంగా. ఈ రౌడీయిజానికి మీ ఓటు ద్వారా రేపు 11వ తేదీన జరిగేటువంటి పోలింగ్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి నన్ను భారీ మెజార్టీతో గెలిపించి ఈ రౌడీయిజానికి, గుండాయిజానికి, దౌర్జన్యానికి పోలీస్ స్టాప్ పెట్టాలని చెప్పి 16వ వార్డు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.